చూస్తుంటేనే చాలా కలర్ఫుల్ గా ఉంది కదా ఈ kakarakaya pulusu. టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. కాకరకాయల పైన ఉండే చెక్కును తీసేసి రౌండ్ గా కట్ చేసుకొని కొద్దిగా వాష్ చేసుకున్న తర్వాత కొద్దిగా ఉప్పు పసుపు వేసి హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసుకొని పిండుకుంటే అందులో ఉన్న చేదంతా వాటర్ రూపంలో బయటకు వచ్చేస్తుంది. అదే కడాయిలో పోపు దినుసులు, రెండు పచ్చిమిర్చి, దంచి పెట్టుకున్న వెల్లుల్లి వేసుకుని ఫ్రై అయిన తర్వాత రెండు ఆనియన్స్ చిన్న ముక్కలు కట్ చేసి కొద్దిగా కరివేపాకును కూడా యాడ్ చేసుకుని ఆనియన్స్ బాగా కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు రెండు టమాటాలను ప్యూరీగా చేసేసి యాడ్ చేసుకోండి. టమాటాల నుంచి ఆయిల్ సపరేట్ అయినంత వరకు కుక్ చేసుకోవాలి. ఇందులోనే కొంచెం ఉప్పు, పసుపు, కారం కూడా వేసుకొని ఇలా ఆయిల్ సపరేట్ అయిన తర్వాత ముందుగా నానబెట్టుకున్న చింతపండు రసాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. అలానే తగినంత వాటర్ కూడా వేసుకొని మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఈ కాకరకాయ ముక్కలు కూడా వేసుకొని ధనియా జీరా పౌడర్, గరం మసాలా వేసుకొని బాగా కలిపేసి ఒక బెల్లం ముక్క కూడా వేసుకొని మూత పెట్టేయండి. ఉప్పు కూడా ఈ టైంలోనే అడ్జస్ట్ చేసుకోండి. పావు గంట సేపు మీడియం ఫ్లేమ్ మీద కుక్ చేసుకుంటే మనకి kakarakaya pulusu రెడీ అయిపోతుంది. నా దగ్గర కొత్తిమీర లేదు, కసూరి మేతి వేసుకున్నాను. మీ దగ్గర ఉంటే యాడ్ చేసుకుంటే సూపర్ అంటే సూపర్ టేస్ట్ ఉంటుంది. kakarakaya pulusu, కాకరకాయ కూర నచ్చదనే వాళ్ళు కూడా లొట్టలు వేసుకుంటూ తినేస్తారు. టేస్ట్ అంత బాగుంటుంది. ట్రై చేయండి.